ఈ రోజు నాతో పాటే రండి, పోతున్నాము మనం ఎక్కడికో. మీకు ఒకటి చూపిస్తాను. గౌతమి కూడా నాతో పాటే వస్తుంది. అవి కాలువ నీళ్ళు చూడండి ఎలా పడవలాగా దూసుకుపోతున్నాయో. మనతో పాటే.
ఎక్కడికి మహావీర్?
ఇందులోకి మనము పెద్ద మాయాజాలంలో బోట్లు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మన తోటలోకి పోతున్నాం, జెన్ గార్డెన్ లోపలికి. కాలువ నీళ్ళు చూడండి భలేగొస్తాయి. ఇప్పుడు గౌతమి ఏం చేస్తుందో చూడండి. రేగ్గాయని తెంపబోతుంది. చూడండి, రేగ్గాయ మా చెట్టుకు వెళ్ళింది. నాకు ఆకలిస్తే తింటున్నాము, ఆకలిస్తే తింటున్నాము. ఇప్పుడే తెంపాయండి. ఇప్పుడు ఇంకోటి కూడా తెంపుతున్నానండి. తెంపాను, నేనే గెలిచినట్టుంది.
ఇవన్నీ రేగ్గాయలు భలే ఉన్నాయి. ఒక రేగ్గాయ చూడు మహావీర్, ఇది అది తిన్నది, ఏదో చిలుకో ఏదో వచ్చి తిన్నది ఈ రేగ్గాయని. ఇంకో ఇవన్నీ ఏమో ఇట్లున్నాయి, భలే ఉన్నాయి ఈ రేగ్గాయలు. మహావీర్కి ఆకలి అవుతుందంటే ఈ రేగ్గాయ చెట్టు దగ్గరికి వచ్చాము, ఇది తింటానంటే. ఇక పద మహావీర్, పద తిను.
ఇది తీయగా ఉంది, ఇది పుల్లగా ఉంది. మీరు కూడా ఇట్లా చెట్లకు తెంపుకొని తినండి, క్రీము లేకుండా. మస్తు బలం వస్తుంది. మీరు క్రీము లేకుండా అంటే పంట పొలాల మందు మన చెట్ల నీటికి పురుష మీద పెట్టించినాం అనుకో, వాళ్ళే పంటల ఆ మందంతా కడుపులోకి పోయి చచ్చిపోతారు. మీరు అది లేకుండా తింటే మస్తు బలం వస్తుంది. మీ చెట్లో పండించుకొని తింటే మాలాగా చుట్టూ చుట్టూ తినేలాగా. అబ్బా ఎంత టేస్ట్ ఉందో.
Enough for today. Thank you nature. Enough for today. Good nature today. ఇంకా తెంపుకొని కొనుక్కొని తింటున్నామండి, తింటున్నాం, తినుకుంటూ వెళ్తున్నాం. దారి ఎక్కడుందో అక్కడికే వెళ్తున్నాం. రండి నాతో పాటు, రాకుంటే ఏ పోలీసులు కంప్లైంట్ ఇవ్వాల్సిందే. నాతో పాటే రండి. అంటే ముళ్ళులు గుచ్చుకుంటూ రావాల్సిందైతే ప్రాణాలు పోవాల్సిందే. ఇలా జాగ్రత్తగా రావాలి. ఇప్పుడు పువ్వులు చూడండి ఎలా బాగున్నాయో, ఓకే, అందంగా క్యూట్ గా, అందులో ఒక చిన్న బాబు పండినట్టుగా. ఏమో సపోటా కాయలమ్మ, సపోటా కాయలు తిరుగుతుంటూ వచ్చాయమ్మ, తిరుగుతుంటూ తిరుగుతుంటూ. Tip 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 tip. Idli Masha.